Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అండ్ ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే కామెంట్ చేసారు అన్నట్టు. అండ్ అక్క మీరు ఎంత రేట్ ఛార్జ్ చేస్తారు చిన్నపిల్లల డ్రెస్సులకు, అలాగే లాంగ్ డ్రెస్సులకు అండ్ బ్లౌజులకు, బోట్ నెక్ బ్లౌజులకు కానీ ప్రింట్స్ కట్ బ్లౌజులకు కానీ ఎంత తీసుకుంటున్నారు అని చెప్పేసి కామెంట్ చేసిర్రు అన్నట్టు. అంటే ఇప్పుడు ఇంతే అనేది ఏమి ఉండదండి. కొన్నిసార్లు ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ కుడతాం అనుకోండి, 300 నుంచి 350 నుంచి, అంటే ఇంతకుముందు 300 తీసుకునేది, ఇప్పుడైతే 350 నుంచి 400 తీసుకుంటున్నాను. ప్రిన్స్ కట్ బ్లౌజ్కి చెప్తున్నాను. సేమ్ అదే విధంగా బోట్ నెక్ బ్లౌజ్కి కూడా సేమ్ ఛార్జ్ ఉంటుంది అన్నట్టు. కాలర్ నెక్ వచ్చేసి అయితే 400 ఉంటుంది, ఎందుకంటే దానికి వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 400 వరకు అయితే తీసుకుంటాను. అదేవిధంగా మనకి ఇప్పుడు మన ఏమంటారు దాన్ని, పోట్లీస్ కానీ లేదు అంటే కట్ వర్క్స్ ఏమైనా యాడ్ చేసామనుకోండి, దానికి కొంచెం ఛార్జ్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే వర్క్ని బట్టి అనేది రేట్ అనేది ఛార్జ్ చేస్తాను అన్నట్టు. ఇంతే అనేది అయితే ఏమీ ఉండదు. ఇప్పుడు బోట్ నెక్కి అయితే నేను 350 నుంచి 400 తీసుకుంటున్నాను. అదేవిధంగా ప్రిన్స్ కట్కి కూడా 350 నుంచి 400 తీసుకుంటున్నాను అన్నట్టు. బ్లౌజ్ రేట్ ఇది. అండ్ నార్మల్ బ్లౌజ్ వచ్చేసి 300 తీసుకుంటున్నాను. అండ్ 250 నుంచి 300 తీసుకుంటున్నాను. 300 వేసాను ఆల్రెడీ, ఎందుకంటే పైపింగ్ వచ్చేసి నడుముకు పైపింగ్ వేయాలి, హ్యాండ్స్కి, నెక్ కాబట్టి ఆ రేట్ అయితే తీసుకుంటున్నాను. అండ్ ఇంకా 450 వరకు కూడా తీసుకుంటున్నాను కొన్ని బ్లౌజులకైతే, బోట్ నెక్ బ్లౌజులకి కానీ కొన్ని వాటికైతే 450. మనకు పైపింగ్ ఎన్ని యాడ్ చేస్తామో దాన్ని బట్టి రేట్ అనేది చేంజ్ అవుతుంది. అంతేగాని నార్మల్ ఇప్పుడు మనం నార్మల్ బ్లౌజ్కి అయితే 250 నుంచి 300 అన్నట్టు ఈ రేంజ్లో అయితే నేను తీసుకుంటున్నాను. అంటే కొన్ని చోట్ల అయితే ఏరియాని బట్టి కూడా తీసుకోవచ్చు, అలా ఏమీ కాదు, ఇంతే తీసుకోవాలని ఏమీ లేదు, మన చాయిస్ అది, ఇంతే తీసుకోవాలని ఏమీ లేదు. అండ్ ఇంత డిమాండింగ్గా కూడా ఏమీ లేదు అన్నట్టు. కొంతమంది ఇప్పుడు రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు, వాళ్ళు కొంచెం అంటారు అన్నట్టు, మేము రెగ్యులర్ కదా కొంచెం తగ్గించండి అని చెప్పేసి. వాళ్ళకి తగ్గించాల్సిందే కంపల్సరీ, ఎందుకంటే రెగ్యులర్గా మన దగ్గరనే మళ్ళీ మనం అంటే మనం ఎప్పుడు స్టిచ్చింగ్ చేసి ఇచ్చినా కూడా వాళ్ళు తీసుకుంటారు అన్నట్టు, కొంచెం టైం ఇస్తారు మనకు. అందుకని చెప్పేసి కొంచెం రేటు ఇటు అటు అయినా సరే వాళ్ళ దగ్గర అయితే అడ్జస్ట్ చేసి వాళ్ళకు బట్టలు స్టిచ్చింగ్ చేసి ఇవ్వడము, అలాగే అడ్జస్ట్ చేసుకొని మనం కూడా అమౌంట్ తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. అదేవిధంగా అండి లాంగ్ ఫ్రాక్ అయితే నేను అండ్ 900, 800 నుంచి 900 వరకు అయితే తీసుకుంటున్నాను అన్నట్టు. 850 నుంచి 900 వరకు తీసుకుంటున్నాను లాంగ్ ఫ్రాక్కి. అలాగేనేమో హాఫ్ శారీకి వచ్చేసి 1000 వరకు, 900 to 1000 వరకు అయితే తీసుకుంటున్నాను హాఫ్ శారీకి. హాఫ్ శారీకి అంటే కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈ రేట్ అయితే తీసుకుంటున్నాను అన్నట్టు. అంటే ఇప్పుడు మనకు ఒక బ్లౌజ్ బోట్ నెక్ బ్లౌజ్ ఉందనుకోండి, దానికి ఇంకా కట్ వర్క్ కానీ అలా మనం లేదంటే పోట్లీస్ కానీ చిన్న చిన్న ఏమైనా యాడ్ చేసామనుకోండి, ఫ్రంట్ మనకు పైపింగ్ కానీ అలా యాడ్ చేసామనుకోండి కొంచెం రేటు పెరుగుతుంది. నార్మల్ బ్లౌజులకైతే మామూలు రేటే ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మనకి ఎప్పుడైనా సరే వర్క్ని బట్టి రేట్ అనేది పెంచుతాము, అంతే తప్ప ఇంతే అనేది అయితే ఏమీ లేదు. ఇది పెద్దవాళ్ళ డ్రెస్సుల రేట్ అన్నట్టు. బ్లౌజులు అంటే హాఫ్ శారీ కానీ, అదేవిధంగా లాంగ్ ఫ్రాక్ కానీ ఈ రేట్ అన్నట్టు. అండ్ అదేవిధంగా చిన్న పిల్లలే అండి, క్రాప్ టాప్ కానీ చిన్న పిల్లలై, అండ్ ఫుల్ బ్లౌజ్ లెహంగా కానీ, అదేవిధంగా మనకి ఇప్పుడు ఫ్రాక్స్ కానీ అవి ఉన్నాయనుకోండి 600 నుంచి స్టార్ట్ అవుతాయి. కొన్ని ఓన్లీ ఫ్రాక్స్ అట్లా అయితే 500 నుంచి స్టార్ట్ అవుతాయి. లేదు అంటే ఇప్పుడు బాడీ సపరేట్ అట్లా అంటే క్రాప్ టాప్ ఆ మోడల్ కుట్టామనుకోండి 600 నుంచి 700 వరకు అలా ఆ రేంజ్ ఉంటుంది అన్నట్టు పిల్లలై. ఇంకా ఇప్పుడు డబుల్ లేయర్ పెట్టేసి అండ్ దానికి పీకో చేయించడం అలా ఉంటే వీటికి కూడా 800 వరకు తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఎందుకంటే అంటే ఆ స్టిచ్చింగ్ వర్క్కి అంత మనకు ఛార్జ్ అవుతుంది కాబట్టి. మళ్ళీ డబుల్ లేయర్ అంబ్రెల్లా కటింగ్ ఉందనుకోండి, దానికే అంటే నేను దాదాపు నా దగ్గర ఉన్నాయి ఇవి రెండు మిషన్, పీకో మిషన్ లేదు కాబట్టి నేను బయటనే ఇస్తాను. శారీస్ ఫాల్స్ ఇవన్నీ బయటనే ఇస్తాను కాబట్టి నేను వీటికి అవి చేయిస్తాను కాబట్టి ఆ ఛార్జ్ అనేది తీసుకుంటాను అన్నట్టు. ఇలా మనం డబుల్ లేయర్ త్రిబుల్ లేయర్ పెట్టి ఎప్పుడన్నా ఫ్రాక్ డిజైన్ చేసామనుకోండి దానికి కొంచెం రేట్ ఎక్కువ పెరుగుతుంది. ఇలా అన్నట్టు మనం డిజైన్ చేసిన దాన్ని బట్టి రేట్ తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. చాలామంది సిస్టర్స్ కామెంట్ చేశారు, అక్క మా దగ్గర అయితే చాలామంది అసలు చదువుకున్న వాళ్ళు మంచి ఎంప్లాయీసే రేటు బాగా పెంచింది అంటే తగ్గించి తగ్గించి మరీ ఇస్తారు అని చెప్పేసి. మనం చెప్పే విధంగా చెప్తాం అంతేకాని అంతకంటే ఏం చేయలేం కదా. మరి వాళ్ళు చెప్పినట్టు కూడా మరీ కరకండిగా ఇంతే అన్నట్టు ఏం చెప్పలేము. కొన్నిసార్లు అయితే తప్పదు, అది కూడా చెప్పాల్సి వస్తుంది. బట్ మీరు మంచి కస్టమర్స్ అయితే మాత్రం అస్సలు వదిలిపెట్టుకోకండి, కొంచెం ఓపికతోని చేసి ఇవ్వండి. అదేవిధంగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి ట్రై చేయండి అన్నట్టు అంటే చెప్పాలి. లేదు అంటే కొంచెం చాలామంది ఏం చేస్తారంటే డబ్బులు అంటే డిమాండింగ్గా అడగచ్చు అన్నట్టు. అండ్ కొంతమంది మన అవసరాలను బట్టి అండ్ ఆగే వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే ఓ 50 ఇటు అటు అన్నట్టు అడ్జస్ట్ అయ్యి స్టిచ్చింగ్ అనేది చేసి ఇవ్వచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. అండ్ నా దగ్గర అయితే నిజంగా చెప్పాలంటే దాదాపు మంచి అంటే నాకు కొంచెం టైం ఇస్తారు తెలుసు వాళ్ళకి కూడా. నేను అర్జెంట్ అంటే దాదాపుగా చేసిస్తానండి, నాకు టైం ఉంటే మాత్రం డెఫినెట్గా చేసిస్తాను. కొంతవరకు ఇప్పుడు ఉన్న టైంని కొంచెం అడ్జస్ట్ కాకపోతే మాత్రం అలా ఆగుతాయి అన్నట్టు కొంచెం మంచిగానే టైం తీసుకొని చేసిస్తాను అన్నట్టు. అండ్ మనం కూడా వాళ్ళకు అంటే చాలామంది అనుకుంటారు అన్నట్టు, ఏంటి అసలు ఇస్తున్నాం కానీ త్వరగా మనకి ఇవ్వట్లేదు ఇది అది అని చెప్పేసి. బట్ మన పరిస్థితులు కూడా అర్థం చేసుకోవాలి కదా, మనకే డబ్బులు వస్తాయి అట్లేం లేదు. మనం ఎంత స్టిచ్చింగ్ చేసి వాళ్ళకి ఎంత తొందర ఇచ్చేస్తే అంత తొందర మనకే అమౌంట్ వస్తుంది. అండ్ మనం వట్టిగా పెట్టుకొని టైంపాస్ అయితే చెయ్యం కదా, అదొకటి వాళ్ళు అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఒకరిని ఒకరు అంటే కస్టమర్స్ అలాగే మనం ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటేనే అండ్ ఇవన్నీ నడవగలవు అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ అందరూ ఒకేలా ఉండరు, అదే విధంగా అండ్ మనకు నచ్చేలాట్టు అందరూ కూడా ఉండాలనేది లేదు కదా. అందుకని చెప్పేసి ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు పెద్దగానే కనిపిస్తాయి. అండ్ మనకేమో అయ్యో డబ్బులు మనం అడిగినంత ఇవ్వలేదని చెప్పేసి మనకు బాధ ఉంటుంది, వాళ్ళకేమో మన టైంకి అడిగితే బట్టలు ఇవ్వరు అని చెప్పేసి వాళ్ళకు ఉంటుంది. ఎవరి బాధ వాళ్ళకి, అంటే వాళ్ళది వాళ్ళకి రైట్ అనిపిస్తుంది, మనది మనకి రైట్ అనిపిస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి వాళ్ళ ప్లేస్లో ఉండి మనం కొన్నిసార్లు ఆలోచించాలి, మన ప్లేస్లో ఉండి వాళ్ళు కొన్నిసార్లు ఆలోచించితేనే అండ్ వాళ్ళకేందో మన బాధ ఏందో వాళ్ళకి అర్థమవుతుంది, అండ్ వాళ్ళ బాధ ఏందో మనకు అర్థమవుతుంది. కొంతమంది ఉంటారండి, అంటే కొన్ని మన బట్టలు కొత్తగా తీసుకున్నారు అనుకోండి, వెంటనే వేసుకునే వాళ్ళు ఉంటారు అన్నట్టు. వెంటనే అంటే వాళ్ళకు వేసుకోవడం అట్లా అలవాటు ఉంటుంది, వాళ్ళకైతే కొంచెం త్వరగా ఇస్తే బెటర్ అన్నట్టు. ఎందుకంటే ఇట్లా లాగ్గా అట్లా అంటే పెట్టేసుకొని తర్వాత ఇచ్చినామనుకో వాళ్ళకి నచ్చదు. అదొకటి గమనించుకోవాలి, <laughs> అదైతే కంపల్సరీ. అండ్ నేను నా దగ్గర కూడా ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ ఉన్నారు అలా. అండ్ వాళ్ళు అట్లా వేసుకుని మనకు కూడా తెలిసిపోతుంది కదా ఏ కస్టమర్ ఎలా ఉన్నారు అనేది, దాన్ని బట్టి అనేది మనం డిజైన్ చేసిస్తే బెటర్ అన్నట్టు. అండ్ నా దగ్గర అయితే ఛార్జెస్ ఇలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అండి, అండ్ మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మొదటిసారి చూస్తుంటే మాత్రం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోస్ కూడా అంటే మంత్లీ ఎంత మనం సంపాదించుకోవచ్చు ఈ స్టిచ్చింగ్ చేసి అనేది కూడా వీడియో చేస్తాను. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, అండ్ ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒకటి చేసుకోవడం బెటర్ అన్నట్టు, నేను కూడా కొంచెం హెల్ప్ అవుతుంది అందరికీ అన్నట్టు చెప్పడం జరుగుతుంది. అందుకని చెప్పేసి నెక్స్ట్ ఆ వీడియో కూడా చేస్తాను. బట్ ఈ మధ్యలో కొంచెం మీరు కూడా చూస్తున్నారు కదా, ఉన్న ప్రాబ్లమ్స్ ఇటు అటు తిరగడము కానీ అండ్ ఉంటాయి కదా, ఎవరికి ఉండవు చెప్పండి సమస్యలు, ప్రతి ఒక్కరికి ఉంటాయి. అవన్నిటిని చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అండ్ ఈ వర్క్ చేయాలి అంటే మనం బయట తిరుగుకుంటా మనం ఇంట్లో అది చేయలేమన్నట్టు. పూర్తి టైం అనేది దీనికి కేటాయిస్తేనే ఆ వర్క్ అనేది అవుతుంది. అండ్ మనం బయటికి వెళ్ళి అట్లా అట్లా అనేది ఏవి ఉండదు. అండ్ ఇక్కడ కూర్చున్నాం అనుకోండి, అప్పుడు కూర్చుంటేనే ఈ వర్క్ అనేది అవుతుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఒకళ్ళు అట్లా అర్థం చేసుకొని వర్క్ అనేది చేసుకుంటే బెటర్ అనేది నా అభిప్రాయం. అండ్ మా దగ్గర అయితే ఈ రేట్లు ఉన్నాయి, మరి మీ దగ్గర ఎంత తీసుకుంటున్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అంటే కొన్ని చోట్ల ఉంటాయి చూడండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ గట్ట చూడకుండా వాళ్ళైతే రేట్ ఇంతే అన్నట్టు ఫిక్స్ అయి ఉంటారు అన్నట్టు. వాళ్ళకైతే కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి. స్టిచ్చింగ్ని బట్టి కూడా రేట్ ఉంటుంది. అంటే కొన్ని చోట్ల అయితే స్టిచ్చింగ్ని బట్టి కూడా రేట్ ఉంటుంది. కొన్ని చోట్ల చూడండి, ఇప్పుడు డైరెక్టే మనం కాజా డైరెక్ట్ మిషన్తోనే కుట్టేస్తారు అన్నట్టు. ఇప్పుడు మనం చూడండి థ్రెడ్తోనే కాజా పోస్తాం అన్నట్టు. అట్లా చిన్న చిన్న ఏది గమనించారు వాళ్ళు, బ్లౌజ్ కుట్టేశారా లేదా అనేది చూస్తూ ఉంటారు. అండ్ రేట్ తక్కువనే వచ్చింది కదా అని చూస్తూ ఉంటారు. కొన్ని చోట్ల ఇంకా మనకు మనం అదేంది షేప్ పట్టీలు అటాచ్ చేస్తాము, అక్కడ కూడా వాళ్ళకు టైం సేవ్ కావాలి అనుకుంటే జస్ట్ బయట నుంచి ఒక కుట్టు వేసేస్తామంటే సరిపోతే బ్లౌజ్ కూడా అంత ఫాస్ట్గా అవుతుంది అన్నట్టు. చిన్న చిన్నవి ఉంటాయి, అవన్నీ స్టిచ్చింగ్ని బట్టే మనం బ్లౌజ్ రేట్ అనేది తీసుకుంటూ ఉంటాం అన్నట్టు. అవన్నీ ఏది చూడరు వాళ్ళు, అదొకటి గమనించుకుంటే సరిపోతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఇంత మొన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క మీ దగ్గర రేట్లు చాలా తక్కువ ఉన్నాయి అని చెప్పేసి. అండ్ సిస్టర్ మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేశారో నాకైతే తెలియదు, కానీ ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు ఈ రేట్లనే ఎక్కువ రేట్ తీసుకుంటున్నారు మీరు అని చెప్పేసి చాలామంది అనేవాళ్ళు ఉన్నారు అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను, మా దగ్గర అయితే ఈ రేట్లు అయితే నడుస్తున్నాయి. అండ్ మీ దగ్గర ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. వీలైతే తప్పకుండా ఒక మీటింగే పెడదాం పెద్దగా. అసలు స్టిచ్చింగ్ ఒక అందరినీ ఒకసారి గ్యాదర్ చేయాలనేది అయితే నాకు ఉంది. అంటే కొంతమందినైనా గ్యాదర్ చేస్తే బెటర్ అన్నట్టు నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో ఇది కూడా కామెంట్ చేయండి. ఎప్పుడన్నా సరే ఒక గ్యాదరింగ్ లాగా చేసి అందరం కలిసేటట్టు ట్రై చేద్దాం. అండ్ ఈ వీడియోలో చూసే వాళ్ళకి ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో అది కూడా ఒకసారి కామెంట్ చేయండి. దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో అయితే సపరేట్గా దానిపైన ఒక వీడియో అనేది చేస్తాను. అండ్ అదే విధంగా అండి చూసారు కదా, అండ్ ఇది కొన్ని పాయింట్స్ అయితే చెప్దామని చెప్పేసి ఈ వీడియో అనేది చేస్తున్నాను అన్నట్టు. అన్ని షార్ట్లలో అయితే కుదరదు కదా, కొంతమందికి కామెంట్స్ అంటే రిప్లై ఇస్తున్నాను, బట్ కొంతవరకు అయితే చేస్తే బెటర్ అన్నట్టు. అండ్ వీక్లీ వన్ టైం ఇట్లా మనకున్న డౌట్ని ఇట్లా అయితే వీడియో రూపంగా మీకు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక పైన కూడా ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఒకరు ఒకరు తెలుసుకోకపోతే ఎట్లా అండి చెప్పండి కదా. అండ్ నాకు తెలిస్తే మాత్రం తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. అదే విధంగా మీకు ఏమైనా తెలిసిన విషయం ఉంటే కూడా ఇట్లా కాదక్క ఇట్లా అని చెప్పండి, పర్వాలేదు నేను తీసుకుంటాను, అట్లా ఏం కాదు. అంటే స్టిచ్చింగ్ అనేది మనకు ఒకేసారి కింతే అనేది ఏది ఉండదండి. మనం ఎంత ఇంప్రూవ్ అవుతూ ఉంటే అంత వస్తూనే, అంటే కొత్త కొత్త మోడల్ వస్తూనే ఉంటాయి కదా, దాన్ని బట్టి మనం ఇంప్రూవ్ అవుతూనే ఉండాలి. అండ్ ఇక్కడికే ఫిక్స్, మనకు బ్లౌజ్ వచ్చేసింది కదా ఇక్కడికే ఫిక్స్ అనేది ఏది ఉండదు అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. స్టిచ్చింగ్ అనేది ఎప్పటికైనా నేర్చుకున్నాడు అంటే కొత్త కొత్త మోడల్ వచ్చిన కొద్దీ మనం కొత్త కొత్తగా డిజైన్ చేస్తూనే ఉండాలి తప్ప ఇంతే అనేది ఏది ఉండదు అన్నట్టు, అందుకని చెప్పి చెప్తున్నాను. నాకు తెలిసింది నేను మీకు చెప్తున్నాను, మీకు ఏమైనా తెలిసింది ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా నా వీడియోలో అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you అండి, thank you so much, thank you for watching, bye.